శ్రీమతి తగిరా ఉదయచంద్రిక్రభ్ సభా సరస్వతి నమస్కారం పంచమోధ్యాయం పదహారవ శ్లోకం రెండవ పాదం నాలుగవ అక్షరం ఐదవ అధ్యాయం పదహారవ శ్లోకం రెండవ పాదం నాలుగవ అక్షరం అధ్యాయం గుర్తు రావాలి అందులో పదహారవ శ్లోకం ఏమిటో తెలియాలి అందులో రెండవ పాదం ఏమిటో గుర్తురావాలి అందులో నాలుగవ అక్షరం ఏమిటో చెప్పాలి పద్యానికి శ్లోకానికి తేడా ఏమిటి శ్లోకం అన్నారు చూసారు మీరు దాన్ని ఇంగ్లీష్ లో చెప్పుకొని చూస్తే శ్లోకం మెల్లగా వస్తే చూసారా అది శ్లోకం శ్లోకండి ఒక రకం స్లో నెమ్మదిగా కమ్ వస్తుంది కాబట్టి దాన్ని శ్లోకం అని అన్నారని అవధాని గారి అది సమాధానం కాబట్టి శ్లోకం కన్నా పద్యమే మంచిది అంటారు ఫాస్ట్ గా కాబట్టి అంటే మెల్లగా రావడమే మంచిది అండి సార్లు దూసుకుని వెళ్ళిపోవడం కన్నా మెల్లమెల్లగా చెప్పుకోవడమే మంచిది అంటే ఇంతకీ జీవితాన్ని అటు ఇటు ఒరిగిపోకుండా అంటే పద్యము శ్లోకము రెండు కావాలన్నమాట జీవితంలో కొన్ని కొన్ని సార్లు పరిగెత్తాల్సి వస్తుంది కొన్ని కొన్ని మెల్లగా వెళ్లాల్సి వస్తుంది అయినప్పటికీ కూడా రెండింటినీ సమానంగానే భావిస్తూ తీసుకువెళ్ళాలి ట్రైన్ లేట్ అయ్యింది అనుకోండి ఏం చేస్తారు మధ్యలో కాసేపు కవర్ చేస్తారు చివరికి మొత్తానికి ఏదో సరిగ్గా అనుకున్న సమయానికి ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఆగేలాగా డ్రైవర్ ఎలా చూస్తారు అలా ఈత అధ్యయనం మీరు అలా కాపాడుతుంది వెనకాల శ్రీరామ రక్ష సర్వ రక్ష అన్నట్టు అయ్యా సమాధానం అవునండి

శ్లోకం చెప్పేసి అందరూ అక్షరాన్ని గురించి చెప్పడం కాదు సరిగ్గా అక్షరాన్ని చెప్పి తర్వాత శ్లోకాన్ని చెప్పడం వారి యొక్క ధారణకి నిదర్శనం తర్వాత అవసరం అంటే ఈ ప్రక్రియ అంతా ఈ ప్రక్రియ కూడా మన మెదల్లో జరగాలి ఇప్పుడు మనం చూస్తున్నాం చిన్న చిన్న విషయాలు గుర్తు పెట్టుకోవడానికి మనం చాలా కష్టపడిపోతాం కానీ దీన్ని మన పిల్లలకి అవధాన రూపంలో అందించగలిగితే వాళ్ళు పరీక్షల్లో మంచి మార్పులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది చిన్న చిన్న కంఠస్థం చేయడానికి గాని చిన్న చిన్న గుర్తు పెట్టుకోవడానికి కానీ అమ్మో ఇంత కష్టమా అన్నిటి కాలంలో భయపడిపోతున్నారు పద్యాలు చదవడానికి గాని శ్లోకాలు చదవడానికి గాని అవి కష్టం మాకు రావనేసి అనేసి పక్కకి పెట్టేస్తున్నారు అటువంటిప్పుడు ఎలా మన భాషను సంరక్షించుకోవడం ఎలా అందుకనే మనం చిన్నప్పటి నుండి కూడా దాన్ని అభ్యాసం చేయించాలి కాబట్టి ఆ ప్రకారంగా అవధానం ఒక మంచి జీవన విధానాన్ని అందించడంలో ఎప్పుడు కూడా అది నాకు దోహదపడ బాగుంది మంచి వ్యాఖ్యానం ఇక్కడతో ఒక ఆవృత్తి పూర్తయింది ఇప్పుడు రెండవ ఆవృత్తిలో ప్రవేశిస్తున్నాడు అంటే ఎనిమిది రకాలుగా ప్రశ్నలు సంధించారు ఎనిమిది రకాలుగాను సమాధానాలు సరిగ్గా చెప్పి కృతకృత్యుడయ్యాడు ఇప్పుడు అలాగే మళ్ళీ ఎనిమిది అంశాలు అడుగుతాను రెండవ ఆవృత్తి